Hi friends, how are you all? అయితే మహబూబ్నగర్ జిల్లా కొల్లపూర్ మండలం మూలచింతలపల్లి గ్రామంలో జరిగినటువంటి విషయం నిన్న నేను వీడియోలు చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. మీకు ఈ మన కాటరాజు ఈశ్వరమ్మకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఆ దారుణాన్ని, పాశవికంగా ఆమెపై చేసినటువంటి మానభంగాన్ని, ఆ విషయాలన్నీ నేను వీడియో చేశాను. ఇదేంటంటే ఈమెపై జరిగిన పది రోజుల ముందు దాడికి ముందు జరిగినటువంటి ఆ చిత్రహింసలు మీరు చూస్తే ఆ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. అయితే ఏంటంటే ఆమెపై క్రూరంగా దాడి చేశారు. ఈ వెంకటేష్ యాదవ్ అనేటైనా ఈశ్వరమ్మ యొక్క ఈశ్వరమ్మ యాదయ్య దంపతుల యొక్క భూమిని కౌలుకు తీసుకొని అక్రమంగా దాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. అలా ఇలా అమాయకుడైన యాదయ్య, ఆయన భర్త, ఆమె భర్త ఎవరైతున్నారో ఆ ఆసరగా వేసుకుని ఈ భూమిని లాక్కుందామని చూ చూసుకున్నాడు. అయితే ఈశ్వరమ్మ దానికి అంగీకరించకపోగా ఈశ్వరమ్మను సంతకం పెట్టి ఎక్కడ బలవంతంగా భూమి లాక్కుంటాడు అని ఈశ్వరమ్మ అలా దమ్ అలా చుట్టాల ఇంటికి వెళ్ళింది. అయినా కానీ ఆమెను అలా ఆ బంధువుల ఇంటి నుండి బలవంతంగా తీసుకొచ్చి నువ్వు సంతకం పెట్టాలని, ఆ భూమి లాక్కోవాలని ఈ వెంకటేష్ యాదవ్ ఈ ప్రయత్నించాడు. ఆ వెంకటేష్ యాదవ్ యొక్క అనుచరులు ఆ చెంచు వాళ్ళే ఆమెను చిత్రహింసలు చేశారు. అక్కడున్న మహిళలు కారప్పొడితో కొట్టమని, కారప్పొడి ఒళ్ళంతా రూయమని, అక్కడున్న కట్టెలతో కొట్టడం, మహిళలు ఆ గుద్దులతో చంపడం. ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక సాటి మహిళను ఇతర మహిళలు ఎంత ఘోరంగా కొడుతున్నారంటే మానవత్వం లేకుండా ఒక మనిషిలాగా కాకుండా మృగాల్లాగా ప్రవర్తించి మహిళని చూడకుండా ఘోరాతి ఘోరంగా అక్కడిని చంపేసే విధంగా తయారయ్యారు. ఎవరైతే ఈ వీడియోలో ప్రతి ఒక్కరు ఉన్నారో ప్రతి ఒక్కరు కేసు ఫైల్ చేయాలా, పోలీసులు వీరిని కఠినంగా శిక్షించాలా. అసలు మానవత్వం లేకుండా సమాజంలో ఇన్ని ఘోరాలు జరుగుతున్నా కానీ పోలీసులు ఎందుకు పట్టించుకుంటలేరు? ఎందుకు ఎఫ్ఐఆర్ కేసు చేయలేకపోతున్నారు? అందరు వచ్చి సంఘాల వారు సంఘాల వారు ఇలా ధర్నాలు చేస్తేనే ప్రభుత్వం వచ్చి పోలీసులు వచ్చి వాళ్ళని శిక్షించే పరిస్థితి ఉన్నది. ఎవరు పట్టించుకోకపోతే ఆ విషయాలన్నీ ఈ అందలోకంగా వారికి అనుగుణంగా జరిగిపోతాయి. అసలు ఈ ఎన్ని రోజులు ఈ దాడులు, ఈ అక్రమాలు అన్యాయంగా ఆ చిన్న ఈ ఎవరైతే ఉన్నారో చెంచులు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ వీరిపై జరుగుతున్నాయి. ఇంకా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లోని దేశమంతటా అవి జరుగుతూనే ఉన్నాయి. కులం పేరుతో ఈ ఎవరేం చేస్తారులే అనే రాజకీయ అండతోటి అక్కడ ఉన్న ఊర్లలో, గ్రామాల్లో అన్ని వారికి అన్యాయంగా వారు సాగించుకునే విధంగా ఈయనకు ఇంకా వెంకటేష్ యాదవ్ అనేటైనా వారి భార్య కానీ, ఇంకా వాళ్ళ తమ్ముడు శివ, శివుడు అని వీళ్ళందరూ నేరస్తులే. ఈ ఈశ్వరమ్మను ఈశ్వరమ్మపై దాడిపై వీళ్ళందరూ నేరస్తులే. వీరందరినీ అరెస్ట్ చేయాలి. ఈమె ఈమెకు పది రోజుల ముందు చేసినటువంటి ఈమెపై దాడిని దాన్ని ప్రతి ఒక్కరూ చూసి ఆ వీడియోను ఏ విధంగా ఉందంటే ఒళ్ళు గగురు పడి గగురు పడినట్టు ఉన్నది. ఎందుకంటే ఆ వీడియో చూసినట్టయితే ఎంత ఘోరంగా కొట్టారు ఆమెను, ఒక మానవత్వం లేకుండా మనుషుల్లాగా మృగాల్లాగా తయారై ఆమెపై విరుచుకుపడి అక్కడ ఉన్న మహిళలు ఆమె కారపొడి చల్లడం, కొట్టడం చాలా దారుణంగా. అసలు ఇదే మెయిన్ కారణం. ఆమెను బలవంతంగా ఆ భూమికి భూమిని అమ్మడం అని ఇష్టం లేదు ఈశ్వరమ్మకు. అలా భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్త అమాయకుడు ఈదయ్య. కావున ఈశ్వరమ్మకు అమ్మడం ఇష్టం లేదని ఆ వెంకటేష్ యాదవ్ ఆ అనుచ అలా అనుచరులతోటి ఈమెను చాలా దారుణంగా కొట్టించాడు. ఆమెను ఒక వీళ్ళు మానవత్వం లేకుండా చంపేసే విధంగా ఆల్మోస్ట్ చనిపోయే విధంగా ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడ. నిమ్స్ హాస్పిటల్లో కూడా డాక్టర్లు కూడా చెప్తున్నారు ఎంత ఘోరంగా ఆమె చనిపోయే స్థితిలో ఉంది, ఎవరు అసలు ఇంత దారుణంగా ఆపరేషన్ చేయరాకుండా ఉన్నది, పుట్టిన వాళ్ళు ఎవరు నరహంతకుల్లాగా అని డాక్టర్లు కూడా వాళ్ళు వాపోయారు. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్లో తెలంగాణ జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ జూపల్లి జూపల్లి కృష్ణాకర ఎమ్మెల్యే గారు ఆ అండదండతోటే ఈ వెంకటేష్ యాదవ్ ఈ బండి శివుడు అని ఈ అరాచకాలు సాధించుకోవడం, దొంగ ఇసుక రవాణా అక్రమ అక్రమ దందాలు చేయడం, వారిని ఒక బానిసల్లాగా ఆ ఇసుకను ఒక గంటలో ట్రాలీ నింపాలి, లేకంటే బండబూతులు తిట్టడం, కులం పేరుతో తిట్టడం, ఇవన్నీ ఈ బండి వెంకటేష్ యాదవ్ ఈ బానిసలుగా ఇలా చేస్తున్న సమయంలో వారికి దినసరి కూలి కూడా సరిగా ఇవ్వలేకపోవడం, ఆ కౌలుకి ఇచ్చింది కూడా ముప్పై వేలు ఇచ్చి వారికి దినసరి కూలి ఇవ్వకపోవడం, ఇలా ఎన్నో అన్యాయాలు అక్రమాలు దాగి ఉన్నాయి. ఇది కేఎన్పిఎస్ కుల నిర్మూలన పోరాట సమితి అధ్యక్షుడు అభినవ్ బోరం సార్ గారు కూడా ధన్యవాదాలు. అక్కడికి మద్దతు తెలిపినటువంటి ఈశ్వరమ్మకు ప్రతి ఒక్కరికి జైభీములు హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాను. అక్కడికి వచ్చి సపోర్ట్ ఇచ్చిన షాన్ రాజేంద్ర రాజేష్, బైరి నరేష్ గారికి హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ వీడియోను ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈశ్వరమ్మకు ఆ న్యాయం జరగాలని, పోరాడ న్యాయం జరగాలని, గెలవాలని, ఆ నిందితుల కఠినంగా శిక్ష పడాలని నేను వీడియో తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. Okay friends, bye.